రాజకీయాలకు ఎమోషన్స్కు లింక్ ఉండదు, కానీ తెలంగాణ విషయంలో మాత్రం ఇది కాస్త డిఫరెంట్. మాజీ సీఎం కేసీఆర్కు తెలంగాణ ప్రజలు ఓ ఎమోషన్, తెలంగాణ ప్రజలకు కేసీఆర్ కూడా ఓ ఎమోషన్. ఇప్పుడంటే ఓడిపోయి ఆయన పెద్దగా కనిపించడం లేదు, కానీ ఒకప్పుడు కేసీఆర్ పేరు చెప్తే ప్రజల్లో ఒక రకమైన ఎమోషన్ కనిపించేది. తెలంగాణ రాజకీయాలతో పాటుగా ఆంధ్రప్రదేశ్ రాజకీయాలను కూడా కేసీఆర్ ఓ రకంగా ప్రభావితం చేశారనే చెప్పాలి. అయితే ఆయన ఓడిన తర్వాత ప్రజలకు ముఖం చూపించేందుకు ఇష్టం లేదో లేకపోతే మరేదైనా కారణమో తెలియదు, కానీ అసలు బయటకు రావటానికి మాత్రం ఇష్టపడటం లేదు.
రా అసెంబ్లీకి. మళ్ళొక్కసారి చెప్తున్నా, రాబోయే స్వామి అసెంబ్లీకి రా, చూస్తా.
తెలంగాణ ప్రజలు కేసీఆర్ను తమ బిడ్డగా రెండుసార్లు సీఎంగా ఆశీర్వదించారు. పాలన ఎలా ఉన్నా, అవినీతి ఆరోపణలు ఎన్ని వచ్చినా రెండు వేల పద్నాలుగులో రెండు వేల పద్దెనిమిదిలో కేసీఆర్ సీఎంగా ఎన్నికయ్యారు. అలాంటి కేసీఆర్ ఇప్పుడు అసలు బయటకు రాకపోవటం చాలా మందిని బాధ పెడుతోంది. కేసీఆర్ను అభిమానించే వాళ్ళు అసలు ఆయన ఎక్కడున్నారు, ఏం చేస్తున్నారు, ఎప్పుడు బయటకు వస్తారు, లేకపోతే ఆయన ఆరోగ్య పరిస్థితి ఏంటి అనే అంశాలకు సంబంధించి చాలా వరకు ఆందోళన చెందుతూనే ఉన్నారు. ఎప్పుడో కేసీఆర్కు సంబంధించిన ఒక వీడియోనో ఫోటోనో బయటకు రావటం లేదంటే ఎవరైనా ఆయన ఇంటికి వెళితే అక్కడ ఫోటోలు బయటకు రావటం మినహా కేసీఆర్ బయటకు వచ్చి ఓ మీడియా సమావేశం ఏర్పాటు చేసి అసలు ఏం జరుగుతోంది ఏంటి అనేది మాట్లాడితే ఓ పద్ధతిగా ఉండేది. కానీ ఆయన మాత్రం మాట్లాడటానికి ఇష్టపడటం లేదు, కనీసం మీడియాలో కనిపించడానికి ప్రాధాన్యత ఇవ్వటం లేదు. ఎవరో బీఆర్ఎస్ నేతలు పెట్టిన ఫోటోలు మినహా కేసీఆర్ నుంచి ఓ సరైన అప్డేట్ కూడా ఇప్పటి వరకు లేదు. అసెంబ్లీకి రావాలని పదే పదే సీఎం రేవంత్ రెడ్డి సవాల్ చేస్తున్నా సరే కేసీఆర్ మాత్రం బయటకు రానే లేవటం లేదు. హైడ్రా రెచ్చిపోయినా ఆయన బయటకు రాలేదు. మూసీనది విషయంలో రాష్ట్ర ప్రభుత్వం దూకుడుగా ముందుకు వెళ్ళినా కేసీఆర్ బయటకు రాలేదు. రైతు బంధు ఇవ్వకపోయినా రాలేదు, రుణమాఫీ జరగకపోయినా కేసీఆర్ బయటకు మాత్రం రావటం లేదు. ఆరు గ్యారంటీలను రాష్ట్ర సర్కార్ అమలు చేయకపోతున్నా కూడా కేసీఆర్ నుంచి ఒక్కటంటే ఒక్క విమర్శ బహిరంగంగా లేదు. అసలు శాసనసభ సమావేశాలు కేసీఆర్ హాజరయ్యే ఉద్దేశంలో కూడా ఎక్కడా కనిపించడం లేదు. రేవంత్ రెడ్డి ఎంత రెచ్చగొడుతున్నా కేసీఆర్ మౌన ముద్రలోనే ఉన్నారు. సరే, ఇవన్నీ పక్కన పెడదాం. ఇప్పుడు కేసీఆర్ బయటకు రావాల్సిన పరిస్థితి, ఎందుకంటే బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ను, దానికంటే ముందు తన కొడుకు కేటీ రామారావును ఏసీబీ అధికారులు అరెస్ట్ చేయడానికి సిద్ధమయ్యారు. దీనిపై రేవంత్ రెడ్డి అలాగే కాంగ్రెస్ నేతలు అంతా మూకుమ్మడిగా కేటీఆర్పై మాటల యుద్ధం చేస్తున్నారు. అవినీతికి పాల్పడ్డాడని, యాభై ఐదు కోట్లు దోచుకున్నాడని, ఆ తరువాత ఆరు వందల కోట్ల అవినీతి జరిగిందని పదే పదే ఆరోపణలు చేశారు.
యాభై ఐదు కోట్లు అంటుండు అధ్యక్ష. వీళ్ళు చేసుకున్నది ఆరు వందల కోట్లు ఎన్నికే. యాభై ఐదు కోట్లు ఇవ్వగానే నేను పట్టుకున్నా అధ్యక్ష. యాభై ఐదు కోట్లు ఇవ్వగానే నేను పట్టుకున్నా కాబట్టి ఆరు వందల ఐదు వందల కోట్లు మిగిలిపోయినాయి అధ్యక్ష. లేకపోతే నేను జర్ర ఆయన వచ్చిండు కదా చెప్ప చెప్పిన కదా అధ్యక్ష, జర్ర ఊ అని అయిపోతుందని. నేను జర్ర ఊ అంటే ఆరు వందలు పోతుండే అధ్యక్ష.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి శాసనసభలో అసలు యాభై ఐదు కోట్ల అవినీతి కాదని ఆరు వందల కోట్ల రూపాయల అవినీతి అని ప్రకటించారు. ఇదే కేసులో జాతీయ దర్యాప్తు సంస్థ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కూడా ఎంటర్ అయింది. కేటీఆర్ పై కేసు నమోదు చేసింది. ఈడీ ఎంటర్ అయిందంటే మోడీ ఎంటర్ అయినట్లే. ఇక కేటీఆర్ అరెస్ట్ నుంచి తప్పించుకోవటానికి హైకోర్టుకు వెళ్లి మధ్యంతర ఉత్తర్వులు తెచ్చుకున్నారు. అయినా సరే కేసీఆర్ మాత్రం బయటకు రాలేదు. కేసీఆర్ బయటకు రావటానికి రేవంత్ రెడ్డి ఎన్ని ప్రయత్నాలు చేస్తున్నా అవి సఫలం కావట్లేదు. చివరకు కేటీఆర్ విషయంలో అరెస్టు వరకు ఎపిసోడ్ వెళుతుంది. కాబట్టి కేటీఆర్ ఖచ్చితంగా బయటకు రావచ్చు అని చాలామంది అంచనాలు వేశారు. అయినా సరే కేసీఆర్ నుంచి నో రెస్పాన్స్.
రా అసెంబ్లీకి, మళ్ళొక్కసారి చెప్తున్నా, రాబోయే స్వామి అసెంబ్లీకి రా, చూస్తుందా చూస్తుందా. ఎవడో ఇస్తే రాలే కుర్చీలకు, తొక్కుకుంటూ వచ్చిన కుర్చీలో నిన్ను తొక్కుకుంటూ వచ్చిన గుర్తు పెట్టుకో. రా అసెంబ్లీకి, మాట్లాడదాం, తేలుద్దాం, సిద్ధంగా ఉన్నా తారీఖు పెట్టు, సమయం పెట్టు, వచ్చి చెప్తా బిడ్డ నీ సంగతి.
అసలు కేసీఆర్ ఎందుకు మౌనంగా ఉన్నారో ఉంటున్నారో ఎవ్వరికీ అర్థం కాని పరిస్థితి. పోనీ ఆయన హెల్త్ సహకరించడం లేదా అంటే దానిపైన క్లారిటీ లేదు. కేటీఆర్ను అరెస్ట్ చేస్తే ఖచ్చితంగా కేసీఆర్ మానసికంగా ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. గులాబీ పార్టీ భవిష్యత్తు కూడా ఇబ్బందుల్లో పడిపోయే అవకాశాలు ఉన్నాయి. హరీష్ రావు పార్టీని ఎంతవరకు నడిపిస్తారో గ్యారంటీ లేదు. అసలు కేసీఆర్ బయటకు రాకపోతే హరీష్ రావు పార్టీని లాక్కున్నా ఆశ్చర్యపోవటం లేదనేటువంటి అనుమానాలు బీఆర్ఎస్ నేతల్లోనే ఉన్నాయి. తాను దర్శకత్వం వహించి, తాను నిర్మాతగా వ్యవహరించి, తన కథ తానే రాసుకొని తెలంగాణ రాజకీయ ముఖ చిత్రంపై భారత రాష్ట్ర సమితిని ఒకప్పటి తెలంగాణ రాష్ట్ర సమితిని నిలిపిన కేసీఆర్ ఇప్పుడు ఆ పార్టీ భవిష్యత్తు అంధకారమయ్యే పరిస్థితి ఉన్నా సరే బయటకు వచ్చేందుకు ఇష్టపడటం లేదు. దీని వెనుక కారణమేమిటో అర్థం కాక బీఆర్ఎస్ క్యాడర్ అంతా మల్లగుల్లాలు పడుతోంది. ఎన్ని పోరాటాలు చేసినా, ఎంత పోరాటం చేసినా కేసీఆర్ బయటకు రాకపోతే విలువ ఉండదు అనే అభిప్రాయంలో బీఆర్ఎస్ కార్యకర్తలు ఉన్నారు. గతంలో కవితను లిక్కర్ కేసులో అదుపులోకి తీసుకున్నప్పుడు కూడా కేటీఆర్ పోరాటం చేయటమే కానీ కేసీఆర్ ఎక్కడా బయటకు రాలేదు. తెలంగాణ ఎన్నికల్లో సెంటిమెంట్ పనిచేస్తుందని కేసీఆర్ ఎన్నో అంచనాలు వేసుకున్నా పెద్దగా అది కూడా వర్కౌట్ కాలేదు. కేసీఆర్ బయటకు వచ్చి మాట్లాడితే ఆ రేంజ్ వేరు. పత్రికలు, ఎలక్ట్రానిక్ మీడియా అన్నీ విచ్చలవిడిగా కవర్ చేస్తాయి. సోషల్ మీడియా ఓ రకంగా షేక్ అవుతుంది. కేసీఆర్ మాట్లాడే మాటలకు అవి నిజాలైనా అబద్ధాలైనా సరే వెయిటేజ్ ఎక్కువ. కాబట్టి ఆయన మాట్లాడితే బాగుంటుందనేటువంటిది చాలామంది నిరీక్షణ. కరోనా టైంలో కేసీఆర్ స్పీచ్లు నేషనల్ మీడియాను కూడా షేక్ చేశాయి. అప్పుడు కవిత అరెస్ట్ వ్యవహారంలో అసలు కేసీఆర్ ఒక్కటంటే ఒక్క మాట కూడా మాట్లాడలేదు. ఆమెను అరెస్ట్ చేసే పరిస్థితి వచ్చినా కేసీఆర్ నుంచి స్పందన లేదు. ఇప్పుడు కేటీఆర్ను అరెస్ట్ చేసే వరకు పరిస్థితులు వెళుతున్న మరో పది రోజుల్లో కేసీఆర్ను అరెస్ట్ చేసే అవకాశం ఉన్నా కేసీఆర్ మాత్రం మౌనాన్నే ఎంచుకున్నారు. ఇది క్రమంగా కాంగ్రెస్కు బలంగా మారుతుంది. భారతీయ జనతా పార్టీ కూడా బలపడుతోంది. తెలంగాణలో ప్రధాన ప్రతిపక్షంగా బలపడాలని భావిస్తున్న భారతీయ జనతా పార్టీకి ఇది ఖచ్చితంగా ప్రధాన అస్త్రం అయ్యే అవకాశం క్లియర్ కట్గా కనిపిస్తోంది. అసెంబ్లీలో ప్రధాన ప్రతిపక్ష నేత కేసీఆర్ ఆయనే అసెంబ్లీకి రాకపోతే ఇక ప్రతిపక్షానికి విలువ ఏముంటుంది? కేటీఆర్, హరీష్ రావు లేకపోతే పాడి కౌశిక్ రెడ్డి, ఇలా ఎంతమంది ఎన్ని విమర్శలు చేసినా, ఎంతమంది ఎన్ని రకాలుగా రాష్ట్ర ప్రభుత్వాన్ని ఇబ్బంది పెట్టాలనే ప్రయత్నాలు చేసినా సరే అది పెద్దగా వర్కౌట్ అయ్యేది కానే కాదు. కేసీఆర్ ఫామ్ హౌస్లో ఉన్నారనే విషయం అందరికీ క్లారిటీ ఉంది. మరి ఆయన ఆరోగ్య పరిస్థితి బాలేదా, లేకపోతే ఏవైనా వ్యక్తిగత కారణాలా? రాజకీయాలంటే విరక్తి పుట్టిందా, అసలు ఆసక్తి లేదా? రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి కావటం ఇష్టం లేక కేసీఆర్ ఫామ్ హౌస్ లోపలే ఉన్నారా అనేది కూడా అర్థం కానటువంటి దుస్థితి. కేటీఆర్ అరెస్ట్ అయితే ఆ పరిస్థితి అంతా కాంగ్రెస్కు అనుకూలంగా ఉన్నట్లుగానే ఉంది. ఎందుకంటే బీజేపీ ఇక్కడ బలపడాలనేటువంటి ప్రయత్నం చేస్తోంది. గులాబీ పార్టీ బలహీన పడితే బీజేపీ ప్రధాన ప్రతిపక్షంగా ఎదిగే ఛాన్స్ స్పష్టంగా ఉంది. వచ్చే ఎన్నికల్లో గులాబీ పార్టీని పూర్తిగా రేవంత్ తొక్కేసినా ఆశ్చర్యపోనవసరం లేదు. కేటీఆర్ లోపల ఉంటే పోరాటం చేసే నేతలు ఉండరు. కాబట్టి కేసీఆర్ ఖచ్చితంగా బయటకు రావాలి. లేదంటే మాత్రం గులాబీ పార్టీ భవిష్యత్తులో మానసికంగా మరిన్ని ఇబ్బందులు ఎదుర్కోవచ్చు. ఎవరో ఎమ్మెల్యేలు మాట్లాడటం లేదంటే హరీష్ రావు మాట్లాడటం కాదు, స్వయంగా కేసీఆర్ మాట్లాడాలి. ప్రధాన ప్రతిపక్ష నేతగా, ఒకప్పటి తెలంగాణ ఉద్యమాన్ని నడిపిన అనుభవం ఉన్న నాయకుడిగా ఇప్పుడు విపక్షాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లాలి. ఆ సామర్థ్యం కేసీఆర్కు ఉంది, ఆ సత్తువ కేసీఆర్కు ఉంది. అయినా సరే కేసీఆర్ మాత్రం మౌనాన్నే ఎంచుకున్నారు. రాజకీయాలు ఎప్పుడూ ఒకలా ఉండవు, ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతూనే ఉంటాయి. కాబట్టి కేసీఆర్ ఈ విషయాన్ని అర్థం చేసుకుని మెసలుకుంటే బాగుంటుంది అనేది టీఆర్ఎస్ క్యాడర్ అభిమతం.